రెడ్డి ఆంధ్రాతో ఆడుకుంటే మన రాజమండ్రి ఎంపీ భరత్రామ్ అంధులతో ఆడుకుంటా ఉన్నాడు. గుడిని బడిని, గుడిలో ఉన్న దేవుణ్ణి, ఇసుక మద్యం దేన్ని వదల్లా. చివరాఖరికి ఈ దివ్యాంగులు అంధుల పైన కూడా ఈ జగన్ ప్రభుత్వం ప్రతాపం చూపిస్తా ఉంది. దానికి ఎంపీ భరత్రామ్ వత్తాసు పలుకుతా ఉన్నాడు. జియాన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అంధుల పాఠశాల 20 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉన్న ప్రాంగణంలోని వారి యొక్క శిక్షణ నిర్వహిస్తూ ఉన్నారు. ఇది భారతదేశంలోనే, దక్షిణ భారతదేశంలో అంధుల పాఠశాలలోని మొట్టమొదటిది. ప్రస్తుతం ఈ పాఠశాలలో ఉన్న వారందరికీ కూడా జెన్యూనిటీ అనే సర్టిఫికేట్ కూడా ఉంది.
కొంచెం పైకి పెట్టండి మైకి.
జెన్యూనిటీ ఉన్న వాళ్ళని ఇక్కడ చదివిస్తారు. మరి ఈ రోజున రాజమండ్రి ఎంపీ భరత్రామ్ ప్రతి ఇంటికి వెళ్ళి నాకు ఓటేయండి,
నాగరాజు గారు ఈటీవీ పైకి పెట్టండి.
మీ ఇంటిలో పెద్ద కొడుకు కింద ఉంటానని చెప్పి చెప్తా ఉన్నాడు.
వెంకట్రావు
భరత్రామ్ను ఒకటే అడుగుతా ఉన్నాం,
ఈటీవీ కొంచెం
ఈ సంఘటన చూసిన తర్వాత ఇంటిలో పెద్ద కొడుకు కింద ఉందామని చెప్పి వచ్చావా, లేకపోతే వీళ్ళు దోచుకుందామని చెప్పి వచ్చావా? ఇంత పెద్ద సంఘటన జరిగితే ఇప్పటి వరకు వెళ్ళి ఒక్కసారైనా పరామర్శించారా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఏం ఇబ్బంది కలిగింది, మీ పైన ఎవరు దాడి చేశారని అడిగారా?
రాకృష్ణ కొద్దిగా వెనక్కి పెట్టచ్చు కదా నాకు.
ఇదే మీ ఇంట్లో పిల్లలకి ఇలా జరిగితే మీరు ఊరుకుంటారా అని అడుగుతా ఉన్నాను. కళ్ళు లేని వీళ్ళపైన మీ ప్రతాపం, సిగ్గుపడాలి ప్రభుత్వం. సుమారు 8,000 మంది ఉన్నతమైన విద్యను ఇక్కడ పొంది వివిధ శాఖల్లో పనిచేస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో. ఈ రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో సుమారు 200 మంది ఉన్నారు. ఈ పాఠశాల నుంచి విద్యని పొంది అలాంటి ఘన చరిత్ర కలిగిన ఈ యొక్క పాఠశాల పైన రెవెన్యూ అధికారులు, పోలీసులు వాళ్ళ పైన దాడి చేసి, ఈడ్చేసి, కొట్టేసి, సామాగ్రిని మొత్తం అంతా కూడా పాడేసి, ధ్వంసం చేసి ఒక భయానకమైన వాతావరణం సృష్టించారు.
ఈటీవీ చూడు ఎక్కడ పెట్టాడు తమ్ముడు. ఈటీవీ సరిపెట్టు, లోపలికి
దేనికోసం?
ఎలా పెట్టుకున్నారు అలా పట్టుకోండి.
ఎవరిని మెప్పించడానికి? హాస్టల్కి, స్కూల్కి కరెంట్ కట్ చేశారు, వాటర్ సప్లై కట్ చేశారు, గేట్లు మూసేసి ఈ రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు కాకుండా సిపిఐ, సిపిఎం అందరూ కూడా రావడం జరిగింది.
జరగండి సాగర్, అటు జరగండి, అటు జరగండి, కృపాకి ఇబ్బంది అవుతుంది.
మేము ఒకటే చెప్తా ఉన్నాం, కళ్ళు కనిపించట్లేదు కదా, మేము ఏదైనా చేయగలం, వీళ్ళు ఏం పోరాడగలరు మాతోటని వీళ్ళు అనుకుంటా ఉన్నారు. అలా అనుకుంటున్న వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ, జనసేన మిత్రపక్షాలు అందరూ కూడా వీళ్ళకి అండగా ఉంటారు, వీళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటాం, వీళ్ళకి బాధ్యతగా నిలుస్తాం. ఇంకోటి కూడా ప్రశ్నిస్తా ఉన్నాం, కళ్ళు కనిపించిన వీళ్ళ పైన ఇంతలాగా క్రూరత్వంగా కొట్టి లాక్కుపోయి ఆ ప్రాంగణం నుంచి ఖాళీ చేయించాలని చెప్పి ఎవరికైనా ఆర్డర్ కాపీ ఉందా? మీ చేతిలో ఏమైనా ఆర్డర్ కాపీ ఉందా? ఇంతటి దుశ్చర్యకి కారణం అయ్యారు, ఏదైనా ఆర్డర్ కాపీ ఉందా మీ దగ్గర? ఎవరిచ్చారు ఈ హక్కులా ప్రవర్తించడానికి? పోలీస్ వారు కానీ, రెవెన్యూ అధికారులకు కానీ? కోర్టులో స్టే ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఒక విద్యార్థి, బహుశా ఈ అబ్బాయే,
చూపించాడు అబ్బాయిని చూపించాడు, గోర్న కొడిచాడు
నిద్రలో పడుకొని ఉన్నాడు, లేపారు, వ్యాన్ ఎక్కువ అని అన్నారు.
కళ్ళు చూపించాడు.
తను తన మేనేజ్మెంట్ చెప్తేనే ఒక వ్యాన్ ఎక్కుతాడు, ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి బయటకు వస్తాడు. ఎవరో చెప్తే ఎందుకు వస్తాడు? తనకున్న పరిస్థితి అది. నేను రాను అని అంటే దవడ మీద కొట్టారు, బ్లడ్ క్లాట్ కూడా ఇంకా అయింది ఆ అబ్బాయికి.
కన్ను కూడా ఇంకా
ఆ అబ్బాయి కంటెంట నీరు పెట్టుకుంటూ మొన్న ఇలా జరిగింది నాకు అని చెప్తా చర్యలు వాళ్ళ మీద చేయి చేసుకున్న వాళ్ళు.
నాగరాజు గారు వెనక్కుండండి.
ఈరోజు అక్కడికి దాడి చేసే ముందు సీసీ కెమెరాలు కట్ చేశారు, మేనేజ్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ లాగేసుకున్నారు, సీసీ కెమెరాలు రికార్డ్ చేసే డివిఆర్ని ఎత్తుకెళ్ళిపోయారు. మొన్న మేము మా నాయకులు వెళ్ళి డివిఆర్ ఇవ్వకపోతే అక్కడి నుంచి కదలమంటే ఇచ్చారు. ఆ డివిఆర్ లో కూడా 10 సార్లు ఎడిటింగ్ చేసి ఇచ్చారు. అది ఈరోజు వాళ్ళతోటి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఒకటే స్పష్టంగా చెప్తా ఉన్నారు, మీడియా వాళ్ళు కూడా ఉన్నారు, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ డిజైన్. ఆ డిజైన్ లో ఎక్కడా కూడా ఈ జియాన్ ప్రాంగణం ఏదైతే ఉందో అది హాస్పిటల్ ఏరియా అని రాసుంది, హాస్పిటల్ డిజైన్ లో లేదు.
సార్ కట్ చేయి, కట్ చేయి.
ఎక్కడ కూడా హాస్పిటల్ డిజైన్ లోనే అక్కడ జియాన్ పాఠశాల ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రాంగణంలోనే కట్టబోతున్నాం అని చెప్పి లేదు. లేనప్పుడు హుటాహుటిన వాళ్ళని ఆగమేఘాలుగా ఖాళీ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? దానికి వాళ్ళు చెప్పేది ఏమిటంటే, ఇది ఖాళీ చేయిస్తే భరత్రామ్ అనుచరులు ఆ ప్రాంతాన్ని లీజు తీసుకోవాలని ఒక ఆలోచనతో ఉన్నారని, ఆయన యొక్క పర్యవేక్షణలో ఆయన యొక్క ఒత్తిడితో ఆ ప్రాంగణాన్ని ఖాళీ చేయించారన్నది వాళ్ళు చెప్తా ఉన్నారు.
రెస్టారెంట్ ప్లాన్ చేస్తున్నారట.
రెస్టారెంట్ ప్లాన్ చేస్తా ఉన్నారు. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు హాస్పిటల్ కడుతున్నారన్నది బయట ప్రచారం. కానీ వాస్తవాలు ఏంటంటే అక్కడ ఒక రెస్టారెంట్ కి లీజ్ ఇవ్వాలని హుటాహుటిన ఖాళీ చేయించే కార్యక్రమం భరత్రామ్ అనుచరులు చేశారన్నది అక్కడ వాపోతా ఉన్నారు.
ఆ రెస్టారెంట్ కూడా వాళ్ళ అనుచరులకి ఇవ్వడానికి ప్లాన్ చేస్తారు.
ఎంతటి దారుణం! నీ వ్యాపారాల కోసం, నీ వ్యక్తిగత లాభం కోసం ఇలాంటి పిల్లల పైన మీ ప్రతాపం. ఇందుకోసమే నువ్వు ఇప్పుడు వెళ్ళి ఓటు అడుగుతా ఉన్నావు రాజమండ్రిలో ప్రతి ఇంటికి. పెద్ద కొడుకు అవుతా ఉన్నావు. ఏది అవ్వక ముందే రాజమండ్రి సిటీకి ఇలాంటి వాళ్ళపైన దాడి చేయించావు. ఇంకేదైనా అయితే ఎవరిని ఇళ్లలో కూడా ఉండనివ్వరు మీరు. అక్కడ ప్రజలు అనుకుంటున్న దానికి సమాధానం చెప్పాలి ఇతను. హైకోర్టులో అడ్వకేట్ల పైన ఒత్తిడి తెస్తా ఉన్నారట ఇతను, అది కూడా అక్కడ వారు చెప్తా ఉన్నారు. మీడియా వాళ్ళు కూడా అంటా ఉన్నారట, మీరెందుకు జియాన్ అనే అంశాన్ని తెగ అడ్వర్టైజ్, తెగ న్యూస్ లో పంపిస్తా ఉన్నారని చెప్పి మీడియా వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారట. నిన్న ఒక మీడియా ప్రతినిధి చెప్తా ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ జరిగిన లీగల్ ఇష్యూస్ కానీ, టెక్నికల్ ఇష్యూస్ కానీ, ఈ జియాన్కి సంబంధించిన మేనేజ్మెంట్ కానీ, లేకపోతే అధికారులు ఏదైతే వాళ్ళిద్దరి మధ్య జరిగిన అంశాల పైన కానీ తెలుగుదేశం, జనసేన ప్రతిపక్ష పార్టీలకి సంబంధం లేదు.
ఈటీవీ పెట్టు. తిప్పు ఇలాగా. ఆ మూడు ఎలా పట్టుకున్నారు అలా పట్టుకోండి.
మీరేం పడ్డారో మాకు తెలీదు. జియాన్ మేనేజ్మెంట్ కానీ, రెవెన్యూ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ ఈ చర్య జరగక ముందు మీరు ఏం పడ్డారో మాకు తెలీదు, మాకు సంబంధం లేదు. వాళ్ళకి మీరు ప్రత్యామ్నాయం ఏర్పరుస్తానారు, ఏర్పరచండి, అంతే అయిపోయింది. కానీ ఈరోజు తెలుగుదేశం, జనసేన మేము అందరూ వచ్చింది ఏంటంటే సిపిఐ, సిపిఎం ఎవరిచ్చారు హక్కు మిమ్మల్ని వాళ్ళని కొట్టడానికి? ఈ అంధుల్ని, దివ్యాంగుల్ని కొట్టడానికి, ఈడ్ చేయడానికి, మెడబెట్టి బయట గెంటేయడానికి ఎవరిచ్చారు మీకు ఈ హక్కు?
మీ ఇంటిలో ఎలాంటి పిల్లలు ఉంటే మీకు తెలుస్తుంది ఆ బాధ. అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా ఆ అంశంలో ప్రవర్తించిన వాళ్ళు ఎవరిని కూడా వదలం. 3 నెలలలో తెలుగుదేశం జనసేన అధికారులకు వస్తాది. బాధ్యులైన వారిని ఎవరిని కూడా వదిలిపెట్టాం. ఆ పిల్లల మీద చేయి చేసుకున్న వాళ్ళు, బలవంతంగా వాళ్ళని ఈడ్ చేసిన వాళ్ళని, అలాగే ఆ సంస్థలోని సుమారు 1,84,00,000 విలువ చేసే సామాగ్రిని ధ్వంసం చేసేశారు. వాళ్ళ సర్టిఫికేట్లన్నీ పాడు చేసేశారు. ఇప్పుడు 400 మంది పిల్లలు ఉన్నారు. ఆ జెన్యూనిటీ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని పాడేస్తే రేపు ఉద్యోగాలకు వెళ్తే అది లేకపోతే వాళ్ళకి ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఆ 400 మంది పిల్లలకు కూడా జెన్యూనిటీ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అలాగే వాళ్ళ పైన దాడి చేసిన అధికారులు చెప్తా ఉన్నాం, మీ మీద ఒత్తిడి తెప్పించి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తా ఉంటే మీరు అన్ని చర్యలు చేస్తా ఉన్నారు. వాళ్ళని కొట్టారు, మెడపెట్టి గెంటారు. ఇవన్నిట్లకి బాధ్యులైన వాళ్ళ పైన తప్పకుండా చర్యలు అనేది ఉంటుంది. పోలీస్ వ్యవస్థ అన్నది ప్రజల్ని కాపాడడానికి ఉండాలి, ప్రజల్ని రక్షించడానికి ఉండాలి. కానీ ఆ పిల్లల పైన మెడపెట్టి గెంటుతా ఉంటే ఈ పిల్లవాడిని దవడ మీద కొట్టారు, బ్లడ్ క్లాట్ అయింది.
తిరుమల చెయ్యేస్తుంది తిరుమల.
పోలీసులు ఏం చేస్తా ఉన్నారు అక్కడ? వీళ్ళ పైన దాడి చేస్తా ఉంటే పోలీసులు ఏం చేస్తా ఉన్నారు? మీరు ఏమీ చెప్పట్లా. వాళ్ళ పైన వాళ్ళు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
లేదు సార్, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అవ్వలేదు సార్.
మానవత్వాన్ని చచ్చిపోయిందా ఈ రాజమండ్రిలో? ఇంత దారుణమా? సిగ్గు విడిచేశారు అందరూ కూడా.
చూడు టైం
ఇప్పుడు వాళ్ళని ప్రత్యామ్నాయంగా ఉంచారు. అక్కడ చాలి చాలని వసతులు, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు పిల్లలు.
పైకి పైకి
రాత్రిపూట టాయిలెట్లకు వెళ్ళడానికి కూడా సరైన వసతులు కల్పించలేదు. కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు ఒక్కరైనా వెళ్ళారు అక్కడికి? ఎందుకు మీరు వెళ్ళలేదు అని అంటే, ఇప్పుడు అక్కడ ఏదైతే అంటా ఉన్నారో భరత్రామ్ మనుషులు, అనుచరులు దీని వెనకాల ఒక ఇంట్రెస్ట్ తోటి ఇవన్నీ చేశారని అది వాస్తవం అనిపిస్తా ఉంది మాకు కూడా. మీరు ఈ రోజు దాకా వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించలేదంటే వాళ్ళు చెప్పిన అన్ని కూడా వాస్తవాలని కూడా మేము కూడా నిర్ధారించుకుంటా ఉన్నాం. మీ యొక్క పిల్లలకి హామీ ఇస్తా ఉన్నాం, మీరు న్యాయ పోరాటం చేయండి. తప్పకుండా తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం మీకు అండగా ఉంటుంది.
ఏ కింద వచ్చారు చూడు, జరుపు
ఈ పిల్లలకి మేము అండగా ఉంటాం.
ఎన్నిసార్లు జరుపుతున్నావు? ఆ త్రిపుల్ సీతో ఎక్కువ, త్రిపుల్ సీతో
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి అయితే బలవంతంగా ఖాళీ చేశారో అదే ప్రాంగణంలో మరలా అక్కడ స్కూల్ ఓపెన్ చేసేటట్లు తెలుగుదేశం, జనసేన కృషి చేస్తుందని కూడా మేము హామీ ఇస్తూ, ప్రజలారా గమనించండి,
అప్పుడు ఎక్కువ.
ఎక్కడైనా మనకి ఇళ్లల్లో బాధ కలిగిన ఒక కార్యక్రమం ఉన్నా, పండగ ఉన్నా, మనం రాజమండ్రిలో వెళ్ళి జియాన్లోని ఈ పిల్లల మధ్యన మనం కార్యక్రమాలు చేసుకుంటా ఉంటాం. కారణం, ఈ పిల్లలు దైవ సమానులు. కళ్ళుతోటి కళ్ళు లేక ఈ ప్రపంచాన్ని చూడని ఈ పిల్లలు దైవ సమానులు. వాళ్ళ దగ్గర జరుపుకుంటే మనకి మంచి జరుగుద్దని మనం అనుకుంటాం. అలాంటి ఈ పిల్లల పైన ఇంత దాడి చేశారంటే ప్రజలారా గమనించండి, రాజమండ్రి ప్రజలు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు వారి స్వార్థం కోసం ఏ స్థాయికైనా వెళ్తారు, ఎంతటి దుశ్చర్యకైనా పాల్పడతారు. ఇలాంటి వాళ్ళని దూరం పెట్టాలి. ఇప్పుడు మీ ఇంటికి పెద్ద కొడుకు కింద వస్తానంటా ఉన్నారు, ఓటేయమంటా ఉన్నారు. వీళ్ళకి ఓట్లేస్తే ఈరోజు వాళ్ళని కొట్టారు, రేపు ఓటేసిన మిమ్మల్ని కూడా కొడతారు, మీ ఆస్తులు లాక్కుంటారు, ఇంకేదైనా చేయగలుగుతారు. మీరు విజ్ఞతతో ఆలోచించండి. అన్యాయం జరిగింది వీళ్ళకి. రాజకీయం చేయడానికి తెలుగుదేశం జనసేన ఇక్కడికి రాలా, రాజకీయం చేయాలన్న ఉద్దేశం కూడా లేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేనేజ్మెంట్ కి అధికారులకి మధ్యన జరిగిన అంశాలు మాకు అనవసరం. లీగల్ గా ఏదైనా ఇబ్బందులు ఉంటే కోర్టును ఆశ్రయించుకుంటారు, న్యాయస్థానం న్యాయం చేస్తుంది. మేము అడుగుతుందల్లా ఒక్కటే, ఈ దివ్యాంగుల పైన అందుల పైన దాడి చేయడం చాలా దారుణం, చాలా దారుణం. దాడికి కారణమైన వారిపైన చర్యలు తీసుకోవాలన్నదే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళకి అండగా నిలబడతాది తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం. జియాన్ ఇక్కడ ఉంది. దీన్ని ఇచ్చిన డిజైన్ లో ఏమని రాసి ఉంది? హాస్పిటల్ ఏరియా. ఇక్కడ ఒక రెస్టారెంట్ లీజుకి ఇస్తామనో లేకపోతే ఇంకేం నిర్మాణం చేస్తామనో అయితే మాత్రం డిజైన్ లో ఎక్కడా లేదు. ఇది బయట ప్రపంచాన్ని మభ్య పెట్టడానికి చేస్తున్న ప్రచారం. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుంటున్నాం ఈ ఏరియాని, ఇది జియాన్ ఉన్నది. ఇదంతా కూడా బూటకం. వాళ్ళకి వచ్చిన ఐడియా ఏంటంటే ఖాళీ చేయించి ఇప్పుడు వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి అర్థమవుతుందంటే ఇక్కడ రెస్టారెంట్ పెట్టుకుని వాళ్ళు మనుషులకి ఇచ్చుకోవాలని లీజుకి, దానికోసమని ఈ ఏరియాని ఖాళీ చేయించారు. ఉండే ఉంటే ముందే అది హాస్పిటల్ ఏరియా, రెస్టారెంట్ అని రాయాలి కదా. ఇవన్నీ రాసినప్పుడు రెసిడెన్షియల్ బ్లాక్.